హిందూ సంప్రదాయంలో మాత్రమే కాదు, ఇతర మత సంప్రదాయంలో కూడా మనిషి చివరి జర్నీ పలు రకాల పద్ధతులలో ఉంటుంది. అయితే హిందూ సంప్రదాయంలో మనిషి చనిపోయాక చివరిసారి చేసే కార్యక్రమాలను అంత్యక్రియలు అంటారు. అయితే ఆ చివరి తంతులో కాష్టం చుట్టూ అగ్గి పెట్టే వ్యక్తి భుజంపై ఒక కుండ పెట్టి ఆ కుండలో నీళ్లు పోసి చితి చుట్టూ మూడు సార్లు తిరుగుతూ ఉంటారు. అయితే తిరిగే ప్రతిసారి కుండకు ఒక్కో రంధ్రం పెట్టడం, చివరికి ఆ కుండను పగలగొట్టడం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటికీ అలా ఎందుకు చేస్తారు అనే విషయంలో మాత్రం దాదాపు ఎవరికీ అసలు విషయం తెలియదు. వాస్తవానికి మనిషి శరీరం, ఆత్మ రెండు వేర్వేరు అనేది శాస్త్రాలు చెప్తాయి. కుండ శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు ఆత్మ లాంటిది. కుండకు పెట్టిన రంధ్రం నుండి నీరు ఎలా అయితే వెళ్ళిపోతుందో శరీరం నుండి కూడా ఆత్మ అలానే వెళ్ళిపోతుందట. ఇక కుండను పగలగొడదాం అంటే శరీరాన్ని కాల్చేస్తాం. ఇంకా నీకు శరీరం లేదు, వెళ్ళిపో అని ఆత్మకు మనసు ఇచ్చే సంకేతం ఇచ్చినట్లు అని చెబుతారు పెద్దలు. హిందూ సంప్రదాయం ప్రకారం చేసే ప్రతి పనిలో ఒక అర్థం ఉంటుంది. కలియుగ ధర్మం ప్రకారం మనిషి జీవితకాలం నూట ఇరవై ఏళ్ళు. కానీ ఈ రోజుల్లో అది అరవైకి చేరిపోయింది.